నమస్తే, welcome to New TV Telugu. తెలంగాణలో గులాబీ బాస్ కేసీఆర్కు మరొక పెద్ద సమస్య వచ్చింది. ఇప్పటికే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీ వైపు కానీ బీజేపీ వైపు కానీ చూస్తున్నారు. దాదాపుగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో గెలుపొందినటువంటి ఎమ్మెల్యేల్లో 10 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. 6 ఎమ్మెల్సీలు కూడా గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇటువంటి సందర్భంలో ఒక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. కేసీఆర్కు అత్యంత సన్నిహితుడు, ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ఆయన ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన కేసీఆర్ని కలిసి, నేను మీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాను అని ఆయనతో డిస్కస్ చేయడానికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి ఆ యొక్క చిట్ చాట్ ఏ రకంగా ఉందంటే, ఆయన ఆ మాట చెప్పగానే తీవ్రమైనటువంటి అసహనానికి లోనై ఆ యొక్క ఎమ్మెల్సీపై ఆగ్రహం వ్యక్తం చేశారట కేసీఆర్. ఇప్పటికే ప్రతికూలమైనటువంటి పరిస్థితులతో సతమతమవుతున్నటువంటి కేసీఆర్ ఇదొక కొత్త సమస్య. వాస్తవానికి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు ఎక్కడా కూడా ఎవరితో సంప్రదింపులు జరపల. గులాబీ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలతో వారికి వారే పార్టీలో జాయిన్ అవటం. ఉదయం అంతా గులాబీ బాస్ కేసీఆర్తో సమావేశమై రాత్రికి రాత్రే పార్టీలు మారినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇటువంటి సందర్భంలో దాదాపుగా తెలంగాణలో బీఆర్ఎస్కు ఎమ్మెల్సీల బలం 25, కాంగ్రెస్కు కేవలం 4 మాత్రమే. అంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ ఎమ్మెల్సీల వ్యవస్థ నడిచింది. సో ఇటువంటి సందర్భంలో చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా అనేది ఉండకూడదు. అలాగే ఎమ్మెల్సీలు కూడా అధిక సంఖ్యలో గనక మన పార్టీలో చేర్చుకోగలిగితే అసెంబ్లీలో కానీ అలాగే మండలిలో కానీ ఏదైనా ముఖ్యమైనటువంటి బిల్ పాస్ అవ్వాలంటే చాలా కీలకమైనటువంటి పరిణామం. ఎందుకంటే పెద్దల సభకు ముందు వెళ్తుంది, దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి మెజార్టీ సభ్యులు ఆమోదిస్తేనే ఆ బిల్ పాస్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి సందర్భంలో ప్రస్తుతం తెలంగాణలో ముఖ్యంగా బీఆర్ఎస్లో నెలకొన్నటువంటి పరిస్థితులు కనుక మనం గమనిస్తే చాలా దారుణమైనటువంటి రీతిలో ఉన్నాయి. ఒక పక్కన కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలపై కేసులు, అరెస్టులు. ప్రధానంగా కేసీఆర్ కుమార్తె కవిత అరెస్ట్ అయ్యి దాదాపు 140 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు బెయిల్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాగే కొంతమందిపై తీవ్రమైనటువంటి ఆరోపణలు, గతంలో ప్రభుత్వంలో ఉండగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, నిర్వహించినటువంటి ప్రతి కార్యక్రమానికి సంబంధించి అవినీతి అక్రమాలకు నిలయంగా మారింది బీఆర్ఎస్ పార్టీ. పాలకులుగా కాకుండా వారికి ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. ప్రతి స్కీమ్లో స్కామ్లే అని చెప్పి తీవ్రమైనటువంటి ఆరోపణలు వినిపిస్తున్నటువంటి తరుణంలో దానికి సంబంధించి విజిలెన్స్ అని, ప్రత్యేక దర్యాప్తు బృందాలని ఇవన్నీ చేస్తున్నారు. ఇటువంటి క్రమంలో రాష్ట్రంలో గులాబీ పార్టీకి ఖచ్చితంగా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అని రాజకీయ వర్గాల్లో ఎక్కువగా చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో తాజాగా జరిగినటువంటి పరిణామం, ఆయన దాదాపుగా ఇప్పటికే ముఖ్యంగా హైకమాండ్తో చర్చలు జరిపారు. ఇంకా రేవంత్ రెడ్డి ఓకే అంటే కనుక ఆ యొక్క చేరిక ముహూర్తం ఖరారవుతుంది. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అయితే విఠల్, భానుప్రసాదరావు, దయానంద్, ప్రభాకర్ రావు, మల్లేశం, బసవరాజు, సారయ్య, ఈ ఆరుగురు కూడా మీ పార్టీకి ఒక నమస్కారం అని చెప్పి గుడ్ బై చెప్పారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో మొత్తం బీఆర్ఎస్ బలం 25 ఎంతమంది అయితే ఈ ఎమ్మెల్సీలు ఉన్నారో ఈ ఎమ్మెల్సీల బలం తగ్గించాలి, తద్వారా కాంగ్రెస్ పార్టీకి బలం పెరగాలి. అప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వంగా, అధికార పార్టీగా ఏ బిల్లు ప్రవేశపెట్టినా ఆమోదించేటువంటి విషయంలో కాంగ్రెస్కు డోకా ఉండదు. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ అది. ఎందుకంటే బలం పెరగాలి. ఆ బలం పెరగాలంటే ఎక్కువ మంది సభ్యులు ఉన్నటువంటి బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్సీలను తమ పార్టీ వైపు తిప్పుకోవాలి, తమ పార్టీలో చేర్చుకోవాలి. ఈ రకమైనటువంటి టాస్క్గా పెట్టుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరితో ముఖ్యమైనటువంటి నేతలు చర్చలు జరుపుతున్నారు, సంప్రదింపులు జరుగుతున్నాయి. త్వరలోనే రాష్ట్రంలో గులాబీ పార్టీ కంటూ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా చేయాలి. దానికి సంబంధించి ఏ రకమైనటువంటి వ్యూహంతో మనం ముందుకు వెళ్ళాలి, ఎలా అడుగులు వేయాలి. ఆగస్టులో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. దానికి సంబంధించి చాలా కీలకంగా తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. దాదాపుగా 12,700 పంచాయతీలు ఉన్నాయి. వాటన్నిటినీ కైవసం చేసుకోవాలి. రాష్ట్రంలో ఒక బలమైనటువంటి పార్టీగా కాంగ్రెస్ను తయారు చేయాలి అనేది మెయిన్ టార్గెట్గా పెట్టుకున్నారు. ఇటువంటి క్రమంలో రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క, అలాగే సీనియర్ నాయకులకు పూర్తి బాధ్యత ఇచ్చారు. నిర్ణయం తీసుకోవడానికి స్వేచ్ఛ ఇచ్చింది హైకమాండ్. తద్వారా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక బలమైనటువంటి వ్యవస్థగా, శక్తిగా మారుతుంది అనేది. మొత్తానికైతే తాజాగా జరిగినటువంటి పరిణామం ఒక రకమైనటువంటి ప్రకంపనలు కలిగించింది బీఆర్ఎస్ పార్టీలో అనే చెప్పాలి.